ఇది వచ్చేసి మనకు 5 లీటర్ డీజిల్ కెపాసిటీ. ఇది ఒకసారి 5 లీటర్ ఫుల్ చేస్తే మినిమం 25 డేస్ వస్తుంది 10 ఆవులకు డీజిల్. పొద్దున పొద్దునకి 2 టైమ్స్ చేసుకోవచ్చు. ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కటింగ్.
ఎప్పుడు చూసినా చాప్ కట్టర్లేనా? చాప్ కట్టర్లో వెరైటీలు ఏమైనా ఉన్నాయా? గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రియల్లో శ్రీనివాస్ గారు ఈ మధ్య కాలంలోనే ఇంజన్ చాప్ కట్టర్స్ మీరు అక్కడ చూడొచ్చు, రెండు కనిపిస్తున్నాయి మనకు. అక్కడ ఒకటి పెద్దది, ఇక్కడ ఒకటి చిన్నది. అంటే ఇక్కడ కూడా ఒక 3-4 రకాల లైన్గా ఉన్నాయి. వీటి గురించి మాత్రమే ఇప్పుడు మనం శ్రీనివాస్ గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాప్ కట్టర్స్ కామన్గా అందరు ఇస్తున్నారు. వీటిలో మరి ఈ ఇంజన్లో అసలు తేడా ఏంది, ఇంజన్ ఎందుకు పెట్టవలసి వచ్చింది, ఇంజన్ ఉంటే దీనికి అదనంగా ఏ ప్రయోజనం ఉంటుంది అనే విషయాలు మనం ఇప్పుడు శ్రీనివాస్ గారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అన్నగారు.
మనం మిల్కింగ్ మిషన్స్ కానీ చాప్ కట్టర్స్ కానీ కంటిన్యూగా ఈ వీడియోలు చేస్తూనే ఉంటాం.
అవును
అసలు ఇప్పుడు ఈ నాలుగు ఇక్కడ పెట్టారు కదా, వీటిలో స్పెషల్ ఏంది?
అవును.
ఈ నాలుగే ఎందుకు ఇప్పుడు ఇక్కడ పెట్టి చూపిస్తున్నారు?
ఈ నాలుగులో అంటే ఇప్పుడు ఈ మధ్యలో ఏంటంటే కరెంట్ ఎవరైనా ఇవ్వగలుగుతున్నాం. అది కాకుండా పెట్రోల్ ఇంజన్తోనే చాలా మంది ఇబ్బంది పడతారు. కరెంట్ లేదు నాకు, కరెంటు కావాలి అంటే తెచ్చుకోనికి దూరం ఉంది, లాంగ్ ఉంది. అది అను ప్లేస్లో మనం పెట్రోల్ ఇంజన్తోన అవైలబుల్ చేసినాం.
కొత్తగా ఇప్పుడు స్టార్ట్ చేశారు.
కొత్త ఐటమ్ 3 రకాలు వచ్చేసినాయి మన దగ్గర.
ఇప్పుడు రెండు రకాలు ఉన్నాయి దాంట్లో,
3 మోడల్స్ ఉన్నాయి.
3 మోడల్స్ ఉన్నాయి.
3 మోడల్.
అయితే వాటి గురించి తెలుసుకునే ముందు షార్ట్గా మనకి ఇక్కడ ఇప్పుడు 4-5 రకాలు ఉన్నాయి కాబట్టి 1 by 1 వీటి గురించి చెప్పండి.
అవును
వీటితో పాటు మీరు మధ్యలో ఒకటి మనకు స్టీల్ది ఉందని చెప్పారు, ఆ స్టీల్ది ఏమిటి అనేది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అవును, ఓకే. ఇది వచ్చేసి మనకు సైడ్ మోటార్ అంటారు. ఇది 2 రూలర్తోన 3 HP మోటార్తోన 3 బ్లేడు. ఇది వచ్చేసి బీడ్ వీల్తో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు గేర్ కూడా స్టీల్ గేర్ ఉంటాయి. ఇది వచ్చేసి మనము సైడ్ మోటారు. ఇది వచ్చేసి 28,000కి ఇస్తున్నాం మనం. 2 HPల సింగిల్ ఫేస్ వస్తుంది, 3 ఫేస్లో 3 HP వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది double belt model, double wheel. ఇది వచ్చేసి స్టీల్. ఇది ఇప్పుడు ఈ వీల్ ఏంటంటే మనం ఇచ్చేది ఇది బీడు, ఇది బీడు.
ఓకే.
ఇది వచ్చేసి స్టీల్ ఐరన్. ఇగో
ఓకే.
ఇప్పుడు ఈ మోడల్లో కూడా మీకు ఇరిగిపోయే ఛాయిస్ ఉండదు. ఇది కూడా ఇదేంటంటే ఇది కూడా ఐరన్ స్టీల్. ఇది బిర్లా టోక్. ఇగో ఇది వచ్చేసి బిర్లా టోక్. ఇది
అంటే ఈ టోటల్గా ఇది మొత్తం ఐరన్ ఇప్పుడు.
ఐరన్. ఇందులో మిక్స్ ఉంటుంది, తక్కువ ఉంటుంది. ఇదేంటంటే బీడ్ ఎక్కువ ఉంటుంది, ఇందులో తక్కువ ఉంటుంది. ఇందులో డబల్ వీలు 5 HP మోటార్తో ఇస్తాం, 3 HP double wheel 3 HP మోటార్తో ఇస్తాం.
ఓకే, అంటే ఇది వచ్చేసి single wheel single belt, ఇది double wheel double belt.
Single wheeler double belt.
Okay
దీనిలో వచ్చేసి మొత్తం టోటల్ ఐరన్ ఉంటుంది.
okay,
shaft కానీ ఇక్కడ ఏదైనా గేర్ కానీ అన్ని టోటల్ హెవీ ఉంటాయి. ఇది 3 రూలర్, గడ్డి తీసుకునేటి రూలర్లు 3 ఉంటాయి దానికి 3.
3.
నెక్స్ట్ వచ్చేసి మనము ఈ కరెంటు మోటార్తోన ఇబ్బంది అవుతుంది, ఇలా కాకుండా మనకు Petrol engine ఆప్షన్తోనే చేసినాం. ఇది వచ్చేసి 6.5 HP ఇంజన్తో ఇస్తాము. ఇది వచ్చేసి మనకు 30,000 పడుతుంది, 30,000.
30,000,
ఇది వచ్చేసి 36,000 ఇచ్చేస్తున్నాం. 3 HP double belt double వీల్తోన 3 HP మోటార్తోన 36,000 ఇస్తున్నాం.
36,000 అది. ఇది కూడా డబల్ బెల్టా సింగిల్ బెల్ట్ ఉన్నట్టుంది.
సింగిల్ బెల్టే ఉంటుంది దీనికి. ఇందులో వచ్చేసి ఐరన్ గేర్స్ ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకు ఇంజన్తో ఇస్తున్నాం. ఈ సెటప్ అంతా చేసి 30,000 ఇస్తున్నాం.
దీంట్లో సేఫ్టీ ఏముండదా ఇట్లా మనకు?
దీనికి సేఫ్టీ పెడతాం కానీ మళ్ళీ కొంచెం మేత కట్టే కట్టే దాని మీద జామ్ అవుతుంది, అందుకే దీనికి డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాం.
Direct open.
ఇంకా పెద్ద రైతులు వస్తున్నారు. పెద్ద రైతులకు వచ్చేసి ఇది మనకు 78,000 ఇస్తున్నాం అమ్మరు. ఈ 6.5 HP ఇంజన్తోన డీజిల్ ఇంజన్, కరెంట్ అవసరం లేదు.
ఓకే.
ఇది 8 mm బ్లేడు, ఇది టోటల్ 11 ఇంచెస్ లెంత్. ఇది పూజారి బ్లేడ్ ఉంటుంది, దీని కూడా పూజారి.
పూజారి. ఓకే.
దీని మౌత్ పీస్ కూడా స్టీల్ ఉంటుంది, ఐరన్ అట్లా. ఇది వచ్చేసి మనం ఇప్పుడు మీకు స్టార్ట్ చేసి కూడా చూపిస్తాము. ఇది వచ్చేసి మనకు డీజిల్ ఇంజన్. దీంతో ఆపరేటింగ్ చేయడానికి ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి ఆపద ఏమీ లేవు, ఇంత క్లియర్గా ఉంది. ఇది వచ్చేసి మనకు 5 లీటర్ డీజిల్ కెపాసిటీ. ఇది ఒకసారి 5 లీటర్ ఫుల్ చేస్తే మినిమం 25 డేస్ వస్తుంది 10 ఆవులకు డీజిల్. పొద్దున పొద్దునకి 2 టైమ్స్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు ఫుల్గా ఇక్కడ రైతులు చేవెళ్ళే షాబాద్ ఏరియాలో కరెంటు కొరత బాగా ఇబ్బంది పెడతారు. ఇక్కడ లోకల్ సిటీలో కూడా గట్టుకేస్తారు, అక్కడి నుంచి వచ్చినారు. రెడ్డి సాబ్ ఇచ్చినాము, అన్నకు 8 మంత్స్ అవుతుంది, మంచి పర్ఫార్మెన్స్ ఉంది. అన్న చెప్తేనే అలా ఫ్రెండ్ వాళ్ళకు కూడా మళ్ళీ ప్రిపేర్ చేసినాము, అన్న వాళ్ళకు కూడా ఒక డెలివరీ ఇచ్చేది ఉంది. ఇది వచ్చేసి మనది 4 బ్లేడ్ మిషన్. ఇది ఎవరి దగ్గర అయినా మామూలుగా మిషన్ తీసుకునేటప్పుడు మనం ఏం చూస్తామంటే 4 బ్లేడ్ మిషనే చూసుకుంటాం. అలా కాకుండా మన దగ్గర ఇది సర్దార్ మోడల్ గుట్కలు పెట్టి తయారు చేసింది, యాంగులర్ సిస్టమ్ ఉంటుంది. ఇది మన బ్లేడ్ కూడా వచ్చేసి మనకు పూజారి బ్లేడ్తోన 2 హోల్స్తోనే ఉంటుంది, 11 ఇంచెస్తోన. ఇది లింకులు కూడా యూనియన్ టైపు లింకులు పెట్టేసినాం మనం, హెవీ లింకు. ఇది మామూలు రాడ్ సిస్టమ్ వస్తుంది, అది కాకుండా లోడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము లింకులు వేరే మార్చినాము. ఇంకా దీనికి వచ్చేసి మూడు లైన్లు చైన్ ఉంటుంది ఈ 4 బ్లేడ్ దాంట్లో. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకు 3 బ్లేడ్ ఉంది. ఈ 3 బ్లేడ్ వచ్చేసి మనము 4 బ్లేడ్లో గోట్స్కి ఎక్కువ ఇంపార్టెంట్, గొర్రెలకు మేకలకు డైరీ పెట్టిన వాళ్ళకు చాలా మంచిగా నడుస్తుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి ఆవులకు 3 బ్లేడ్ అంటే ఆవులు బర్రెలు ఇలాంటి వాటికి బాగుంటుంది. ఇది కూడా పూజారి బ్లేడు, 8 mm థిక్నెస్. ఇది మనం షాఫ్ట్, ఇది ప్లేటు ఎందుకు చిన్నగా పెట్టినాం దీంట్లో అంటే మెయిన్ షాఫ్ట్ డ్యామేజ్ అవ్వకుండా, ఇందులో పచ్చి మేత ఒట్టి మేత ఏం పెట్టినా మనం మెయిన్ షాఫ్ట్ ఏంటంటే డ్యామేజ్ అవ్వదు. అదే 2 ప్లేట్ పెట్టినాం అనుకోండి, ఒట్టి మేత కొట్టినప్పుడు ప్లేట్ షాఫ్ట్ అనేది మెయిన్ షాఫ్ట్ అనేది కంపల్సరీ ఇరిగిపోయే ఛాయిస్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఈ ముందల ఫీడింగ్ సైజ్ వచ్చేసి 9 ఇంచులు వెడల్పు ఉంటుంది. మనకు గంటకు 2500 కిలోలు వస్తుంది ఈ మోడల్లో. ఇది వచ్చేసి ఈ లింకులు కూడా వచ్చేసి హెవీ మోడల్.
ఇది 5 HP, ఈ 3 ఫేస్. ఇది వచ్చేసి మనకు 58,000 ఇస్తున్నాం. ఇది 4 బ్లేడ్ వచ్చేసి మనము 65,000 ఇస్తున్నాము. ఇది జీరో మెయింటెనెన్స్ ఉంటుంది. ఇందులో డ్యామేజ్ అలాంటి స్కూల్ లేయర్ కటింగ్ లేయర్ ఏమైనా పడినా ఇందులోకి ఇలా ఆటోమేటిక్గా జారిపోయి బయటకు వచ్చే ఛాయిస్ ఈ మోడల్. ఇది వచ్చేసి మనకు ఒకటే విలేజ్లో 14 మిషన్లు ఉన్నాయి, ఒకటే విలేజ్లో. ఈ మోడల్ సక్సెస్ మోడల్, ఇందులో మెయింటెనెన్స్ జీరో. మేకగూడలోనే ఉన్నాయి, ఎక్కడ దగ్గర కాదు. ఏపీలో అయితే చాలా ఎక్కువ అవుతాయి ఇవి ఏపీకి. ఇది వచ్చేసి మనము 47,000కి ఇస్తున్నాం. ఇది 3 HP మోటార్తోన. ఇందులో కూడా మళ్ళీ మనకు కావాల్సిన వాళ్ళకు ప్లేట్ మోడల్ అంటే 3 HPలో ప్లేట్ మోడల్ కూడా ఉంది. దీనికి వచ్చేసి మనం 6 mm బ్లేడు, ఇది చైను, ఇది లింకుల మోడల్ ఇస్తాం. దీనికి వచ్చేసి 2 roller, 3 HP motor, 1 year warranty. ఇది వచ్చేసి మనం 48,000కి ఇస్తున్నాం. దీనిలోనే వచ్చేసి మళ్ళీ ప్లేట్ మోడల్లో 5 HP ఉంది. 5 HPలో వచ్చేసి ఇది కూడా పూజారి బ్లేడు. ఇది లింకులు ఇప్పుడు అన్నాను కదా, ఆ లింకులకి ఈ లింకులకి ఇదే డిఫరెంట్. ఇది ఏంటంటే క్వాలిటీ దాంట్లో హెవీగా మెయింటైన్ చేస్తున్నాం, జర తక్కువ మెయింటైన్ చేస్తున్నాం, తక్కువ రేటు, ప్రైస్ కూడా తక్కువ. ఇది వచ్చేసి మనకు 54,000 వస్తుంది ఈ మోడల్ వచ్చేసి. ఇది వచ్చేసి జంబో మోడల్ అంటారు. ఇది వచ్చేసి 14 mm థిక్నెస్ ప్లేటు. యాంగిల్ చూడండి, రెగ్యులర్ ఉన్న మిషన్కి దీనికి యాంగిల్ చాలా హెవీగా ఉంటుంది. ఇది వచ్చేసి ట్రాక్టర్కు ప్లస్ 7.5 మోటార్ కూడా అమర్చుకొని నడుపుకోవచ్చు. ఇది ట్రాక్టర్ లిఫ్టింగ్, ఏడంటే ఆడ తీసుకెళ్ళి కటింగ్ చేసుకోవచ్చు. దీని గేర్ బాక్స్ 4 రూలరు, కన్వేర్ మోడల్. దీని చైన్ వచ్చేసి 1 2 3 3 లైన్ చైన్ చూడండి. ఇగో 1 2 3 లైన్ చైను, 8 mm బ్లేడు, యాంగిల్ కూడా చూసుకోండి ఎంత హెవీగా ఉంది. ప్లేట్ కూడా ఇగో 16 mm ప్లేటు, మనకు 14 mm ప్లేటు వస్తుంది ప్లస్ 16 mm. ఇందులో వచ్చేసి మనకు 16 mm ఉంది. ఈ ఫ్యాన్స్, దీని షాఫ్ట్, మెయిన్ షాఫ్ట్, ఇంకో ఈ ట్రాక్టర్ మౌంటెడ్, ఇదంతా లిఫ్టింగ్ మోడల్ అంటారు. ఇది వచ్చేసి మనకు గంటకు వచ్చేసి 3 టన్ కెపాసిటీ సార్. ఇది 100 ఆవులు 80 ఆవులు ఉన్న రైతులు యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇగో కన్వేర్ మోడల్, బెల్ట్ కన్వేర్ ఉంటుంది దీనికి. దీనికి వచ్చేసి 4 రూలరు, 4 సెటప్లు ఉంటాయి. ఇది జంబో మోడల్ అంటారు. దీనికి 7.5 మోటార్ వస్తుంది, ప్లస్ మనము ట్రాక్టర్కి యూజ్ చేసుకోవచ్చు రెండు. ఈ రూలర్ చూడండి, heavy ruler, Sardar SP 25 model. ఇది వచ్చేసి మనకు 3 బ్లేడు, బ్లేడ్లో SS, గుట్కల మోడలు, ప్లేట్ చూడండి, దీని షాఫ్ట్ కానీ దీని బెల్ట్ కానీ, ఇంకో దీని క్వాలిటీలో అయితే మనం సర్దార్ పేరు చెప్పినామంటే అందరికీ ఐడియా వచ్చేస్తుంది, ఆ సర్దార్ కదా క్వాలిటీ అని. ఇక దీని షాఫ్ట్ కానీ, ఇక్కడ చైన్ కానీ, రూలర్ కానీ. దీనికి వచ్చేసి క్రాంప్టన్ మోటార్తో ఇస్తాం మనము. ఇది వచ్చేసి మనము 96,000లో ఇస్తున్నాం క్రాంప్టన్ మోటార్తోన. గుజరాత్ మోటార్ అంటే 92లో ఇస్తున్నాము. ఈ ట్రాక్టర్ కన్వేర్ మోడల్ వచ్చేసి మనము 95,000లో 7.5 మోటార్తో ఇస్తున్నాం. అది సర్దార్ SP 14 3 HP మోటార్తో ఇవ్వబడును. ఇది వచ్చేసి మనము మోటార్ని ఏ కంపెనీ తీసుకుంటే ఆ మోటార్ని బట్టి మనం ఇది సెట్ చేసి ఇవ్వగలుగుతాం. సర్దార్ మిషన్ వచ్చేసి మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటాయి, స్పేర్ పార్ట్ అవైలబుల్ ఉంటుంది. ఇదేమో క్రాస్ బ్లేడ్, ఇది ఒట్టిగడ్డి ఓన్లీ, ఇది ఒట్టిగడ్డికి స్పెషల్ చూడండి. ఈ మోడల్ వచ్చేసి ఒట్టిగడ్డికి స్పెషల్. ఈ మోడల్ ఒట్టిగడ్డికి వేసేయండి, ఫుల్ స్పెషల్ ఇది. ఒట్టిగడ్డి కానీ ఒట్టి సొప్ప కానీ అలా 3 క్రాస్ బ్లేడ్లు ఉంటాయి. ఇక పెద్ద వీలు ఉంటుంది, ఇక్కడ మోటార్ అమర్స్తాం. SP25లోనే 4 బ్లేడ్, ఇది 4 బ్లేడ్. ఇది సర్దార్. మన దగ్గర ఎప్పుడు సర్దార్ మిషన్లు ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. ఇగో ట్రాక్టర్ మౌంటెడ్, ఇది దాన కొట్టి అమ్మే వాళ్ళ కోసం ఇది స్పెషల్గా తెచ్చినాము. ఇది బాహుబలి ప్లేట్ హెవీ ప్లస్ ఇగో ఇది కూడా యాంగిల్ బ్లేడు. ఇది వచ్చేసి 4 బ్లేడు, 4 బ్లేడ్తో ఇగో దీని చైన్ కానీ హెవీ, 4 రూలరు ప్లస్ ట్రాలీ మోడల్, 7 గంటల లిఫ్టింగ్. దీనికి 3 ఆప్షన్ ఉంటాయి, కిందంగా వస్తుంది, పైనంగా వస్తుంది, అటు సైడ్కి వెళ్ళి వస్తుంది. ఇది కూడా సేమ్ కన్వేర్ మోడలు, ఇది టైర్ మోడల్. చాలా రైతులు మాకు 100 ఆవులు ఉన్నాయి, ఎలా తీసుకెళ్ళాలి, అక్కడ బయట పోయి వడ్డీ సొప్ప కొట్టాలి అట్లా ఇట్లా అని అడిగినారు. దానికోసమే స్పెషల్గా ఇది బాహుబలి పెద్ద ఐరన్ కన్వేర్ మోడలు, రూలర్ కూడా పెద్దది ఉంటుంది. ఇందులో వచ్చేసి ఇది 15 HP model అంటారు దీన్ని, 10 to 15 HP. Motor కూడా నడిపించుకునే ఆప్షన్ ఉంటాయి. ఇప్పుడు మాత్రం డైరెక్ట్ మనం ఇచ్చేది మాత్రం డైరెక్ట్ ట్రాక్టర్కే వస్తుంది. ఇక 1 2 3 3 సైడ్ ఉంటుంది దీనికి అవుట్లెట్. ఇది గంటకు వచ్చేసి 4 to 5 tons ఇస్తుంది. బాహుబలి 2, బాహుబలి 2లో ఇది వచ్చేసి మనకు 20 HP, 20 HP వచ్చేసి ఇక సైలేజ్ తయారు చేసే రైతులకు ఇది చాలా బెస్ట్ ఉంటుంది. 150 200 ఆవులు ఉన్న వాళ్ళకు కూడా చాలా బెస్ట్గా పనిచేస్తుంది. ఇది కూడా 3 సైడ్లు అవుట్లెట్ ఫీడింగ్ ఇచ్చేది ఉంటుంది. దీని బ్లేడ్ చూడండి ఎంత హెవీగా ఉంది, దీని బ్లేడ్ కానీ దీని రూలర్ కానీ ఇది చాలా హెవీ, హెవీ అంటే హెవీ మోడల్. దీనికి ఫీడింగ్ ఇచ్చే దీని లింకులు కానీ ఇవన్నీ చూడండి ఎంత హెవీ ఉంది. ఇంకా దీని బ్లేడు, దీని యాంగిల్, దీనిగో లింకులు చూడండి. ట్రాక్టర్కి పెట్టుకొని ఆరామ్సే నడుపుకోవచ్చు. ప్లస్ 20 HP మోటార్తో ఫిక్స్ చేసుకుంటే ఇక్కడ నుంచి కూడా వస్తుంది, ఇక్కడ మోటార్ ఫిక్స్ చేసుకోవచ్చు. దీనికి మోటార్ ఆప్షన్ కూడా ఉంది, 20 HP 3 phase. దీని హెవీ చైన్ కానీ, దీని గేర్ బాక్స్ కానీ, దాని రూలర్ కానీ, దాని గడ్డి ట్రే కానీ చూడండి ఎలా ఉంది. సైలేజా, ఒట్టి సొప్ప, ఒట్టి గడ్డి కొట్టడానికి చాలా చాలా హెవీ మోడల్ ఇది. ఇంకో దీని gear box, operator lever, back front. ఇది వచ్చేసి టైర్ మోడల్, ఇది కూడా ట్రాక్టర్ మోడల్కి వచ్చేస్తుంది. మన దగ్గర ఇగో గురు బ్రాండ్, ఇది 5 బ్లేడ్. మనం వచ్చేసి ఇది 24,000కి ఇస్తున్నాం. 3 HP motor, single phase motor, 2 in 1గా. A motor 3 HP motor 3 phase, 3 HP motor single phase, రెండు ఆప్షన్. సింగిల్ ఫేస్ మోటార్ ఉన్న వాళ్ళకి సింగిల్ ఫేస్ కరెంట్ ఉన్న వాళ్ళకి సింగిల్ ఫేస్ ఇస్తాం, 3 ఫేస్ కరెంట్ ఉన్న వాళ్ళకి 3 ఫేస్ ఇస్తాం. గురు బ్రాండ్ ఇది స్పెషల్గా ఇచ్చేస్తున్నాం.
ఇది వచ్చేసి రియల్లీ బ్రాండ్. ఇది వచ్చేసి మనము 28,500కి ఇస్తున్నాము. ఇది వచ్చేసి మనము మోటార్ సింగిల్ ఫేస్ 3 ఫేస్ ఏదైనా తీసుకోండి, దానికి ఇస్తున్నాము. Petrol engine ఉంది కాబట్టి దానికి వచ్చేసి మనకు 30,000లో ఈ మోడల్ 30,000లో ఇస్తున్నాం పెట్రోల్ ఇంజన్తోన. ఇంకా Petrol engine చాలామంది ఇదే పెద్దది మిషన్ కాబట్టి మెయింటెనెన్స్ తక్కువ ఉంది, హెవీ క్వాలిటీలో ఉంది, బాగుంది. నెక్స్ట్ వచ్చేసి గజా బ్రాండ్. గజాలో వచ్చేసి మనకు 5 బ్లేడు హెవీ బ్లేడు SS మీకు హై క్వాలిటీతో ఉన్నాయి బ్లేడు. మీకు ఇందులో చైను, ఇగో ఇక్కడ గేర్లు కానీ అన్ని ఐరన్, ఈ రూలర్ కానీ హెవీ, ఈ బ్లేడ్స్ కానీ ఎస్ఎస్ బ్లేడు మీకు ఇదాని క్వాలిటీలో మేము బ్లాక్ స్టోన్ ఇంజన్తో కల్పిస్తున్నాము. ఇది వచ్చేసి మనం 30,000 ఇస్తున్నాము. ఇందులో మనకు స్టార్టింగ్ నుంచి 26,500 నుంచి ఉన్నాయి. ఇంజన్ను బట్టి క్వాలిటీని బట్టి అట్లా 26,500, 28,500, 32,000, 49,000 నాలుగు మోడల్స్ ఉన్నాయి. నాలుగు మోడల్స్కు నాలుగు ఇంజన్ కంపెనీ వేరే ఉంటుంది. హోండా ఇంజన్తోన 39,000. ఇది వచ్చేసి మనకు మోటార్స్ క్యాంపాక్ మోడల్లో ఇది వచ్చేసి మనకు బేసిక్ స్టార్టింగ్ సైజు 21,000 ఇస్తున్నాం. టైటాన్ టెక్ ఉంది ప్లస్ గురు బ్రాండ్ రెండు ఉన్నాయి ఇందులో. 21,000 3 HP motor, single phase, 3 phase ఏదన్నా ఒక మోటార్ వచ్చేస్తుంది. మీ కరెంట్ ఆప్షన్ బట్టి ఇస్తాం అది. ప్లస్ దానికి ఇంజన్ అమర్చుకోనికి రాదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రియల్లీ బ్రాండ్ కూడా ఉంది మన దగ్గర. రియల్లీ వచ్చేసి 4 బ్లేడ్, ఇది కూడా వచ్చేసి మనకు 25,000. ఇది మనకు 25,000 ఉంది. ఇందులో వచ్చేసి బెస్ట్ ఆఫర్గా 24 కూడా ఇవ్వగలుగుతున్నాం రియల్లీ అట్లా. ఇందులో వచ్చేసి మనకు గురు బ్రాండు 4 బ్లేడు 19,500 ఇస్తున్నాం. టైటాన్ టెక్ ఏమో 20,000. గురు బ్రాండ్ వచ్చేసి ఇందులో మనం 19,500కి ఇస్తున్నాం 4 బ్లేడ్. ఇందులో ఇంకా బార్గెనింగ్ అంటే ఆఫర్ కింద ఇస్తున్నాం కాబట్టి బార్గెనింగ్ 1,500 అటు ఇటు చేసి ఏమైనా ఉన్నా చూసి ఇచ్చేద్దాం. ఫిక్స్ ప్రైస్ అని ఏమి ఉండదు. విత్తనాలు వేసుకునే సీడర్ గజా సీడర్, మక్కలు పత్తి ఏవైనా వేసుకోవచ్చు. హ్యాండ్ సీడర్ ఇగో ఇలా వేసుకోవచ్చు అట్లా. ఇప్పుడు సీజన్ కాబట్టి మీకు ఎప్పుడైనా మీ అన్న నెంబర్ ఇస్తాడు, ఆ నెంబర్ పైన కాల్ చేయండి. మీకు ఎన్ని ఎప్పుడు అవైలబుల్ అయినా ఉంటాయి. ఇది వర్చెలా కలవడానికి స్పెషల్గా తెప్పించినాము. ఇది వరినారు డ్రమ్ సీడర్తో వేసుకున్న వారికి కలుపు తీసుకోవడానికి ఇది ఓన్లీ స్పెషల్. బ్రష్ కట్టర్తోన కలుసుకోవచ్చు పొలంలో వర్చెలా. ఫస్ట్ డైరీ పెట్టేటప్పుడు ఐటమ్ వచ్చే పనికి వచ్చేదే ఇవి. ఇవి చిన్నవి కానీ పెద్దవి కానీ ఇగో ఇట్లా ప్రతి ఒక్క ఐటమ్, సీకులు కానీ ఇట్లా ఏవైనా.
ఇంకా డైరీలో మనం దాన వేసుకోవాలనుకుంటే రైతులకు గిండ్రి కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. గిండ్రి 3 HP motor Crompton మోటార్తో ఇస్తాం, 33,000. ఇవి వచ్చేసి మనకు టబ్బులు రైతుకు సంబంధించిన. ఇంకా డైరీలో మీరు వచ్చిరంటే ఒక్క ఐటెం కూడా లేదనకుండా ఇలా మనకు SS పారలు, ఇక ప్లాస్టిక్ పారలు, ఐరన్ దంతెలు, గ్రీన్ పారలు, ఇంకా పాల్కాన్ టూల్స్ కానీ ఇట్లా మనకు సంబంధించినవి. అట్లే ఇవి టిల్లర్లు కూడా ఉంటాయి మన దగ్గర. ఇక టిల్లర్ 7 HP Titan tech, really చిన్న విడర్, టైటాన్ టెక్ పెద్ద విడర్, ఇవన్నీ మన పాల క్యాన్లే ఇవన్నీ. ప్లస్ స్టీల్ క్యాన్లు 20 లీటరు, అర్తాగర్ సామాన్ కానీ, బ్రష్ కట్టర్ సామాన్ కానీ, స్పేర్ పార్ట్ ఏవైనా, ఇప్పుడు బ్యాటరీ స్ప్రేయర్ కానీ, అగ్రికల్చర్కి సంబంధించిన అర్తాగర్ వచ్చేసి మన దగ్గర బ్లాక్ స్టోన్ కంపెనీ ఉంటుంది. ఇది మనకు రీజనబుల్ 11,500కే ఇస్తున్నాం, 110 cc అర్తాగర్. చాప్ కట్టర్ గురించి కానీ, మిల్కింగ్ మిషన్ స్పేర్ పార్ట్ కానీ ఇట్లా చాలా వెరైటీ ఐటమ్. ఇగో అందరూ రైతులు ఈ లింకులు ఎక్కడ దొరుకుతాయో ఏమవుతాయో అని చాలా వెతుకుతుంటారు. అలాంటిది ఏం లేదు, మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మేము ఇచ్చే ఇగో ప్రతి ఒక్క దానికి యూనియన్ కూడా కుళ్ళ ఉన్నాయి మన దగ్గర. సర్దార్ శక్తి, సర్దార్ కంపెనీ యూనియన్ ఇది కూడా ఉంటాయి ఎప్పుడు మన దగ్గర స్టాక్. ఇంకా ఇది ఆల్మోస్ట్ సైడ్ మోటార్ కానీ, మౌత్ పీస్ కానీ, ఇట్లా రాడ్స్ కానీ, దానికి సంబంధించిన వరాలు కానీ, గేర్స్ కానీ, ఇది అమర్ చాప్ కట్టకు సంబంధించిన గేర్లు. ఇవి వచ్చేసి ఇగో 4 గేర్స్ ఉంటాయి ఇట్లా. ఇవేమో అమర్ కంపెనీ బేఆడీలు. ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇవి Sardar company spare parts blades, Pujari company blades ఉంటాయి మన దగ్గర. ఇవి బ్లేడ్స్ ఇగో పూజారి కంపెనీ 2 హోల్స్ ఉన్నాయి, 4 హోల్స్ ఉన్నాయి మన దగ్గర, 8 mm థిక్నెస్తోన. ఇవి వచ్చేసి పాల ప్యాకింగ్ చేసి హీట్ మిషన్లు కూడా ఉంటాయి మన దగ్గర. ఇగో జ్యోతి కంపెనీ హాట్ ఇంచు. ఇవి వచ్చేసి ఇగో ఇది సర్దార్ కంపెనీకి సంబంధించిన గేర్లు ఇవి ఇట్లా. ఇవేమైనా సర్దార్కి సంబంధించిన గేర్లే ఇవి. అట్లా పెద్ద గేర్లు, చిన్న గేర్లు ఏవైనా ఉంటాయి మన దగ్గర. చైన్లు, లాకులు, స్పేర్ పార్ట్ ఏమైనా 99% మొత్తం టోటల్గా ఉంటాయి సార్. అందులో వచ్చేసి మనకు వర్ష మోడల్ ప్లేట్ కూడా ఉంటాయి మన దగ్గర. Varsha model plate, right side plate అట్లా. ఇప్పుడు గేర్లలో కూడా 2-3 వెరైటీ ఉన్నాయి సార్. ఇందులో వచ్చేసి ఇగో స్టీల్, ఒరిజినల్ స్టీల్గా ఉంటాయి ఇది ఉన్నాయి. ఇంకా ఇంతకంటే ఒరిజినల్ స్టీల్ గేర్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇది ఇంకా ఒరిజినల్ గేర్ ఇక చూడండి, నాణ్యత ఉంటుంది, మన్నిక ఉంటుంది. గజ సీడ్ వీడర్లు కూడా ఉన్నాయి మన దగ్గర, ఎప్పుడు అవైలబుల్ స్టాక్ ఉంటాయి. ఇన్ని సామాన్లు ఇవన్నీ ఐటమ్ చూసినారు కదా. ఇందులో వచ్చేసి స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీరు ఒకసారి విజిటింగ్ చేయండి, మీకు ఏమైనా రేటు రీజనబుల్ ఇచ్చేస్తా, బెస్ట్ రేట్ ఇచ్చేస్తాను. నమస్తే.